హాయ్ అండి, welcome to my channel. Mutton fry వండుతున్నా. ఇది అన్నం, చపాతి, జొన్న రొట్టెలకు చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ మటన్ తీసుకొని 2-3 సార్లు కడిగి ప్లేట్లో వేసుకున్నా. ఈ కుక్కర్లో మటన్ వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, పావు టీ స్పూను పసుపు వేసుకున్నా, కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇదంతా కలుపుకొని మూత పెట్టాలి. స్టవ్ ఆన్ చేసుకొని 4 విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచాలి. పావు టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 3 ఉల్లిపాయలు, టేబుల్ స్పూన్ మసాలా పొడి, టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, 5 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కడిగి కట్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్నాం కదా మటను, 4 విజిల్లు వచ్చినాయి. ఇప్పుడు దించుకొని కడాయి పెట్టుకుందాం. మటన్ మామూలుగా గిన్నెలో ఉడికిస్తే చాలాసేపు పడుతుంది, అదే కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుద్ది. కడాయి వేడెక్కింది. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. మటన్ ఫ్రై చాలా బాగుంటుంది. ఇందులోకి సాంబార్ అయినా రసం అయినా చారైనా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలపాలి. పసుపు కూడా వేసుకొని అంతా కలపాలి. కుక్కర్లో వేసిన మటన్ ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి.
ఇందులో కారం, ఉప్పు, కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో మటన్ ఉడికించిన వాటర్ ఉంది కదా, అవి అందులో పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. టేస్ట్ చూద్దాం, ఉప్పు కారం ఎలా ఉందో. ఉప్పు సరిపోయింది, కారం కొంచెం తక్కువ ఉంది, ఇది వేసుకుంటే సరిపోద్ది. మటన్ మూత పెట్టకుండా కలుపుకోవాలి. ఇప్పుడు కూర అంతా దగ్గర పడ్డది. మసాలా వేసుకొని అట్లనే కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మీరు కూడా ఇలా వండుకోండి, మటన్ ఫ్రై టేస్ట్ బాగుంటుంది. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ బయటకు వచ్చింది, కూర కూడా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.